Welcome to RM NEWS. ఇక ఈరోజుకి ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక SSLV ప్రయోగం సక్సెస్, డిసెంబర్లో గగన్యాన్ ఇస్రో. ఇస్రో మరో రాకెట్ విజయవంతంగా ప్రయోగించింది. దేశీయంగా తయారు చేసిన స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ద్వారా రెండు ఉపగ్రహాలను అంతరిక్షంలో చేర్పింది. శుక్రవారం ఉదయం 9 గంటల 17 నిమిషాలకు ఏపీలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ఈ రాకెట్ నిప్పులు చిమ్ముతూ నింగికి కేరింది. ఇంకా ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ పాటు SR-0 డెమోశాట్ ఉపగ్రహాన్ని నిర్దిష్ట కక్షలోకి చేర్చింది. కాగా గగన్యాన్ ప్రాజెక్టు భాగంగా తొలి మిషన్ ఈ ఏడాది డిసెంబర్లో చేపట్టున్నట్లు ఇస్రో చైర్మన్ సోమనాథ్ శుక్రవారం వెల్లడించడం జరిగింది. ఇది చాలా గర్వకారణం అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మన దేశీయ తయారీ భాగంలో తయారు చేసిన ఈ మిషన్ను ఇస్రో ఒక SSLV ప్రయోగం సక్సెస్ అనేది కావడం మన దేశానికి గర్వకారణం అని మనం చెప్పుకోవచ్చు. ఇక నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో సత్తా చాటిన సౌత్ సినిమా, ఉత్తమ చిత్రం అట్టం, బెస్ట్ హీరోగా రిషబ్ శెట్టి, నిత్య మీనన్, మానసి పరేఖ్కు బెస్ట్ హీరోయిన్ అవార్డు, ఉత్తమ ప్రాంతం చిత్రం తెలుగుకి కార్తికేయ 2 అన్నట్టు హెడ్లైన్ చూస్తున్నాం. ఇక జాతీయ చలనచిత్ర అవార్డులో సౌత్ సినిమా సత్తా చాటింది. తమిళ, కన్నడ, మలయాళ సినిమాలకు అవార్డు పంట పండింది. 70వ నేషనల్ ఫిల్మ్ అవార్డు శుక్రవారం కేంద్రం సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రకటించింది. 2022 డిసెంబర్ నాటికి సెన్సార్ అయిన సినిమాకు అవార్డు కేటాయించింది. జాతీయ ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా అట్టం నిలిచింది. ఉత్తమ ప్రాంతీయ చిత్రం తెలుగు కార్తికేయ 2 అవార్డు వరించింది. కాంతారా సినిమాలో అద్భుత నటన కనబరిచిన కన్నడ నటుడు రిషబ్ శెట్టి బెస్ట్ హీరోగా ఎంపికయ్యారు. నిత్య మీనన్, మానసి పరేఖ్ బెస్ట్ హీరోయిన్ అవార్డు షేర్ చేసుకున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది మన తెలుగు వారికి గర్వకారణం. ఎందుకంటే సౌత్ నుంచి చాలా తక్కువ మూవీస్ అనేది నామినేటెడ్ అవుతుంటాయి. ఈసారి మనకు ఆల్మోస్ట్ అన్ని సినిమాలు సౌత్ నుంచే నామినేట్ అనేది అవ్వడం జరిగింది. సో కార్తికేయ 2 కూడా తెలుగు మన టాలీవుడ్లోనే తీయడం జరిగింది. ఆ మూవీలో ఇక మూవీ అద్భుత సక్సెస్తో పాటు మంచి విజయాన్ని అందుకుంది. అందువల్ల కార్తికేయ 2 కూడా ఒక అవార్డు అనేది లభించడం జరిగింది. ఇది కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక విద్యుత్పై దర్యాప్తు షురు. విద్యుత్ జ్యుడిషియల్ కమిషన్ కొత్త చీఫ్ మదన్ భీమ్రావ్ లోకూర్ దర్యాప్తు షురు చేశారు. గతంలో విచారణ చేపట్టిన కమిషన్ మాజీ చైర్మన్ ఎల్ నరసింహారెడ్డి రూపొందించిన నివేదికను జస్టిస్ లోకూర్ పరిశీలిస్తున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక పాకిస్తాన్లో ముగ్గురి మంకీపాక్స్ కలకలం రేపుతున్న పాకిస్తాన్లో ముగ్గురి ఈ వైరస్ సోకినట్టు అధికారులు వెల్లడించారు. వారందరూ యుఏఈ నుంచి ఒకే విమానంలో వచ్చినట్లు నిర్ధారించారు అన్నట్టు ఒక హెడ్లైన్ నేను చూస్తున్నాం. ఇక WHO దీని గురించి WHO కూడా హెచ్చరిక అనేది జారీ చేయడం జరిగింది. మొన్నటి వరకు సౌత్ ఆఫ్రికాలో అంటే ఆఫ్రికన్ కంట్రీస్లో ఈ వ్యాధి ఏదైతే సోకినట్టు ఆల్రెడీ WHO నిర్ధారించింది దీని గురించి. సో పలు దేశాలకు కూడా హెచ్చరిక తెలియజేస్తూ మొన్ననే ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా కోదండరాం, ఆమీర్ మొన్ననే సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఆ పిటిషన్ అనేది కొట్టివేయడం జరిగింది. సో వీళ్ళిద్దరూ ఈరోజు నామినేట్ అనేది చేయడం జరిగింది. ఇక ప్రమాణం చేయించిన మండలి చైర్మన్ గుత్తా, హాజరైన మంత్రులు పొంగులేటి పొన్నం, ఇతర నేతలు అమరు త్యాగాల ఫలమే ఈ పదవి కోదండరాం, మండలిలో ప్రజాస్వామ్య ప్రస్తావిస్తా ఆమీర్ అలీఖాన్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం, సీనియర్ జర్నలిస్టు అమీర్ అలీఖాన్ శుక్రవారం ఎమ్మెల్సీగా ప్రమాణం చేశారు. వారితో శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణం చేయించారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ నియామకంపై హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇటీవల సుప్రీంకోర్టు స్టే విధించింది. గవర్నర్ ప్రభుత్వాన్ని నిధులను కోర్టులను ఆపేయాలని సుప్రీంకోర్టు స్పష్టత చేయడంతో గత కొంత కాలంగా పెండింగ్లో ఉన్న ఇద్దరి పదవులు నియామకాలపై లైన్ క్లియర్ అయింది. దీంతో శుక్రవారం రాత్రి ఇద్దరు నియామకాలు గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, బిర్లా ఆలయ్య, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ హాజరయ్యారు. పెద్ద సంఖ్యలో టీజేఎస్ కార్యకర్తలు కోదండరాంను అభిమానం చేస్తూ తరలి వచ్చారని ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇది మొన్నటి వరకు ఏవైతే ఖైరతాబాద్ నుంచి దాసోజు శ్రావణ్ కుమారు వాళ్ళు ఏదైతే కేసు వేశారో అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అవి కొన్ని పెండింగ్లో ఉన్న రెండు పదవులు పెండింగ్లో ఉంటే ఇవి లైన్ క్లియర్ అయినట్టు వీళ్ళకు పదవి నుంచి ఇక ఎలాంటి ధోకా లేకుండా ఇక వీళ్ళు ప్రమాణ స్వీకారం అనేది చేయడం జరిగింది. కోదండరాం సార్ గురించి చెప్పాలంటే ఇంకా ఎమ్మెల్సీ అనేది ఈయనకు చాలా చిన్న పదవి. ఎందుకంటే ఈయనకు మంత్రి పదవి ఇచ్చిన తక్కువ. ఈయన చాలా మలిదశ అంటే ఆయన మలిదశ ఉద్యమంలో చాలా కష్టపడ్డారు. చాలా పెద్ద బాధ్యత కూడా తీసుకోవడం అనేది జరిగింది. అప్పుడు జాక్ ఏర్పాటు చేసినప్పుడు ఈయన చైర్మన్గా ఉండి మరి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఈయన పెద్ద బాధ్యతలు తీసుకొని ఆ ఉద్యమాన్ని నడిపించారు. సో ఈ ఎమ్మెల్సీ పదవి కాకుండా కె కోదండరాం సార్ని మంత్రి పదవి ఇచ్చిన తక్కువే అని మనం అనుకోవచ్చు. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది.
ఇక గడుపులోగా రుణమాఫీ చేసినాం, ఇది మా మార్క్, సాధ్యం కాదు అన్నలు నోర్లు మూయించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక అర్హుడి ఉండి రుణమాఫీ కాని రైతులకు ఆందోళన చెందొద్దు, అలాంటి వాళ్ళ కోసమే రూపాయలు 5,000 కోట్లు రిజర్వ్ చేసినాం. ఎవరైనా ఉంటే కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదు చేయొచ్చు. రుణమాఫీ చేసినంత మాత్రమే ఇతర పథకాలు ఎలాంటి కోతలు ఉండవు. అక్రమ నిర్మాణాలు కూల్చివేతల కోసం హైడ్రా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాము. ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం తథ్యం. కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కేంద్ర మంత్రి పదవులు వస్తాయి. కవితకు బెయిల్ కూడా వస్తుంది. కామెంట్ ఢిల్లీ మీడియాతో సీఎం చిట్ చాట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ కూడా చూస్తున్నాం. ఇక ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టుకొని ఆ గడుపులో రుణమాఫీ చేసి పాలనలో తమ మార్కు ఎలా ఉంటుందో చూపించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రుణమాఫీ ఎట్లా చేస్తారు, అసలు సాధ్యం కాదే కాదు, కానే కాదు అన్నోళ్ళు నోర్లు మూయించాము. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయించాము. ఇప్పుడు విమర్శలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలు 5 ఏళ్లలో 4 వాయిదాలో కూడా రుణమాఫీ పూర్తి చేయలేదు అని విమర్శించారు. శుక్రవారం ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులందరికీ రుణమాఫీ చేశామని ఆయన వెల్లడించారు. ఏదైనా కారణంతో రుణమాఫీ కాని రైతులు ఎవరైనా ఉంటే ఆందోళన చెందొద్దు. అలాంటి వాళ్ళ కోసం కలెక్టరేట్ కార్యక్రమంలో గ్రీవెన్స్ కౌంటర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. మా వద్ద ఉన్న డేటా ప్రకారం రైతుల రుణమాఫీకి 26,000 కోట్ల అవసరం, కానీ అందరికీ దృష్టిలో ఉంచుకొని 31,000 కోట్ల బడ్జెట్లు అప్రూవల్ గా ఇచ్చాం. ఏదైనా కారణంతో రుణమాఫీ కాని రైతుల కోసమే అదనంగా 5,000 కోట్లు రిజర్వ్ చేశామని సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో జరిగిన మీడియా చిట్ చాట్ లో వివరాలు వెల్లడించడం జరిగింది. అంటే ఎవరైతే రైతులకు రుణమాఫీ ఇంకా కాలేదో వాళ్ళు ఎలాంటి ఆధైర్యపడవద్దు, వాళ్ళ కోసం 5,000 కోట్లు అదనపు రిజర్వ్ కూడా చేశామన్నట్టు రేవంత్ రెడ్డి ఇక్కడ ప్రకటించడం జరిగింది. అయితే ఎవరైతే రైతులు వాళ్ళు కొన్ని నిబంధనలు అనేది ఇవ్వడం జరిగింది రుణమాఫీకి సంబంధించింది. అయితే ఆ నిబంధనల ప్రకారం ఎవరైతే రైతులు అర్హులు ఉన్నారో వాళ్ళు దయచేసి మీరు అక్కడ మీ మీ మండలాల్లో కానీ మీ మీ డివిజన్ ఆఫీసులలో కానీ ఫిర్యాదు చేసి మీ తగినంత ఏదైతే డాక్యుమెంట్లు కానీ ఏదైతే కొన్ని నేమ్లు కూడా ఇక్కడ కొన్ని పేర్లు కూడా ఒక బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు, మరి అక్కడ రుణమాఫీ ఇచ్చిన డీటెయిల్లో ఒక పేరు ఉండడం వల్ల కూడా కొన్ని మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల కొన్ని పెండింగ్లో ఉన్నట్టు దరఖాస్తులు అనేది చాలా వస్తున్నాయంట. సో ఎలాంటి ఆధైర్యపడకుండా మీరు మీ రుణమాఫీ అనేది 2 లక్షల లోపు ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకు ఇంకా 5,000 కోట్లు రిజర్వ్ ఉన్నట్టు సీఎం అనేది ప్రకటించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక శుక్రవారం ఢిల్లీలో ఫాక్స్కాన్ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ఫోర్త్ సిటీ పెట్టుబడులు పెట్టండి, ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లియూకు సీఎం రేవంత్ ఆహ్వానం. ఫ్యూచర్ సిటీని బహుముఖంగా తీర్చిదిద్దాలని వెల్లడి. ఫోర్త్ సిటీ రూపకల్పనలో సీఎం విజన్ ఆకట్టుకుంది లియు. త్వరలో హైదరాబాద్ ను సందర్శిస్తానని ప్రకటించారు ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ you. ఇదొక హెడ్లైన్ చూస్తాం. ఇక కాశ్మీర్, హర్యానాలో ఎన్నికల నగర అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసిన ఈసీ. జమ్మూ కాశ్మీర్లో 3 విడతల్లో సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1న పోలింగ్. హర్యానాలో ఒకే విడతలో అక్టోబర్ 1న ఎలక్షన్, అక్టోబర్ 4న రిజల్ట్ అన్నట్టు ఈసీ కమిషన్ అనేది ఎలక్షన్ల ఒక గంట అనేది మోగించింది ఇక్కడ ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించింది. ఇక 2 గంటల కుండపోత, పలు జిల్లాలో దంచి కొట్టిన వర్షాలు, అక్కడక్కడ ఉప్పొంగిన వానలు, ఎండలో చేరిన వరద నీరు. ఇక మెదక్ 12.9 సెంటీమీటర్ల వాన, మరో 4 రోజులు వర్షాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక గ్రూప్ 1 మెయిన్స్ టైమింగ్స్ లో మార్పు. అరగంట ముందు జరిపిన టీజీపీఎస్సీ మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు పరీక్ష. అక్టోబర్ 1 నుంచి 27 తేదీ వరకు జరగనున్న ఎగ్జామ్స్ అన్నట్టు ఒక హెడ్లైన్ అనేది చూస్తాం. ఇది గ్రూప్ 1 మెయిన్స్ కి సంబంధించిన అభ్యర్థులకు అలర్ట్ అనేది టీజీపీఎస్సీ జారీ చేయడం అనేది జరిగింది. ఇక వ్యవస్థ మొత్తం విఫలమైంది, హాస్పిటల్ పై దాడి జరుగుతుంటే ఏం చేస్తున్నారు, బెంగాల్ ప్రభుత్వంపై కలకత్తా హైకోర్టు సీరియస్ అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక 7,000 మంది గుమి గుడితే సమాచారం లేదా, పోలీస్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైనట్టు మాకు తెలియదు, పోలీస్ చెప్పడం నమ్మేలా లేదు, ఆర్జీకర్ హాస్పిటల్ మూసేస్తాం, క్రైమ్ సీన్ ఎలా ఉందో కోర్టుకు చెప్పాలని ఆదేశం, డాక్టర్ హత్య కారణమైన దోషులకు ఉరి తీయాల్సిందే, సీఎం మమత కోల్కతాలో భారీ ర్యాలీ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అక్కడ మొన్న ఏదైతే హత్య జరిగిన కోల్కతాలో హత్య రేపు జరిగిన ఏదైతే హాస్పిటల్ ఉందో హాస్పిటల్లో కొంతమంది దుండగులు వెళ్ళి అక్కడ విధ్వంసం అనేది సృష్టించడం జరిగింది. అంటే మొత్తం అక్కడ చైర్లు కానీ, ఇక్కడ సీసీ కెమెరాస్ కానీ, అక్కడ ఉన్న వస్తువులు కానీ అంతా పగలగొట్టారు. సో దానికోసమే ఇక్కడ హైకోర్టు అనేది కోల్కతా గవర్నమెంట్ ని ప్రశ్నించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఓపీ బంద్, జూనియర్ డాక్టర్ల హత్యకు ఖండిస్తూ దీక్ష, 24 గంటల పాటు విధులు బాయ్కట్. ఇక ఐఎంఏ పిలుపు మేరకు డాక్టర్ల సిబ్బంది నిరసన అంటూ ఇక దీనికి సంబంధించిన ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక మహిళలపై కామెంట్లు, కేటీఆర్ కు నోటీసులు, 24న హాజరైన విచారణ ఇవ్వాలని మహిళా కమిషన్ ఆదేశం. ఇంకా ఇవి యథాలాపంగా చేసిన కామెంట్లు కేటీఆర్ ఇప్పటికే మహిళలపై క్షమాపణలు చెప్పినట్టు వ్యాఖ్య అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అంటే మొన్నటి వరకు ఏదైతే బస్సుల గురించి కేటీఆర్ ఒక కామెంట్ అనేది చేయడం జరిగింది. అంటే బస్సులలో వెళ్ళేటప్పుడు డ్యాన్స్లు చేస్తున్నారు, ఇక కూరగాయలు కానీ అవి కొన్ని కొన్ని పనులు కూడా ఆర్టీసీ బస్సులోనే చేస్తున్నట్టు ఒక కామెంట్ అనేది చేయడం జరిగింది. దాని గురించి మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది మంత్రి సీతక్క మరియు మహిళా సంబంధించిన సంఘాలు. సో దానికి కేటీఆర్ కూడా క్షమాపణలు చెప్పినట్లు ఇక్కడ ఒక హెడ్లైన్స్ కూడా మనం ఇస్తున్నాం. దాంతోపాటు కేటీఆర్కి నోటీస్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక పాత కక్షలతోనే ఇక పాత కక్షలతోనే తల్లిదండ్రులపై దాడి, తట్టుకోలేక బిడ్డ మృతి. సూర్యాపేట జిల్లా కొత్తపల్లిలో విషాదం, పరారీలో ముగ్గురు నిందితులు అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక పాత కక్ష ప్రత్యర్థులు తన తల్లిదండ్రులపై దాడి చేయగా అది తట్టుకోలేక షాక్ అయిన గురి అయి బిడ్డ చనిపోయింది. ఈ విషాద ఘటన సూర్యాపేట జిల్లా నాగారం మండలంలోని డి కొత్తపల్లి గ్రామంలో జరిగింది. కొత్తపల్లి చెందిన కాసం సోమయ్య అదే గ్రామానికి చెందిన కడారి సోమయ్య మధ్య చాలా కాలం గొడవలు జరుగుతున్నాయి. ఈ ఊర్లో చాలాసార్లు పంచాయతీలు జరిగాయి. ఈ క్రమంలో కాస సోమయ్య సూర్యాపేటకు మార్చి కొంతకాలం అక్కడే ఉంటున్నారు. ఇటీవల అతని కుమార్తె పావని 14 అనారోగ్యంతో గురికై సర్జరీ చేశారు. ఇక ఈ హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది చూసినాం. Thank you. Thanks for watching RM news.